హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం అండి. మీరు ఈ వీడియోలో చూస్తున్న గేదె అనేది డెలివరీ అయితే మూడో ఈత ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వద్ద సంవత్సరం పొడవునా డెలివరీకి రెడీగా ఉండే బఫెలోస్ మరియు డెలివరీ అయిన బఫెలోస్ చాలా రీజనబుల్గా లభిస్తాయండి. మీరు చూస్తున్న ఈ గేదె అనేది రింగ్ పడ్డ రింగ్ ఫ్రెండ్స్, రింగ్ గేదె అండి. మంచి అడ్డర్ కలదు ఫ్రెండ్స్. దీన్ని ఈరోజు గుడివాడ దగ్గర దొండపాడు వాళ్ళు కొన్నారండి. దీన్ని ఈరోజు 89,000కి సేల్ చేశాం ఫ్రెండ్స్. 89,000 అండి. మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. దీని యొక్క మిల్క్ కెపాసిటీ వచ్చేసి రోజుకి 11 లీటర్లు అండి. మా వద్ద పూటకి 5 నుంచి 5.5, 6 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు మాత్రమే లభిస్తాయండి. ఎక్కువగా 5 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు లభిస్తాయి ఫ్రెండ్స్. మీరు కంపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎక్కడ ఈ మార్కెట్లో ఎక్కడతో అయినా పోల్చుకోవచ్చండి. మా వద్ద గేదెల రేట్లు అనేవి చాలా చవక ఫ్రెండ్స్. పూటకి 5 నుంచి 5.5 పాలు ఇచ్చే గేదెలు 85 నుంచి 95 వేల లోపు లభిస్తాయండి. చూసుకోవచ్చు ఫ్రెండ్స్. దీని ఇదైతే సేల్ అయిపోయిందండి. దొండపాడు వాళ్ళు కొన్నారు ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆటో ఎక్కించినప్పుడు ఇది వీడియో అండి. ఇటువంటి గేదెలు ఎవరికైనా కావాలనుకుంటే పైన పడిన సెల్ నెంబర్ని సంప్రదించవచ్చు ఫ్రెండ్స్. మీరు ఎవరైనా విజయవాడ, అవనిగడ్డ, కంకిపాడు, ఉయ్యూరు, తెనాలి ఈ ప్రాంతం వాళ్ళైతే ఫ్రెండ్స్, ఒకసారి ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చండి. Thank you friends, thanks for watching this channel.